హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం టిఫిన్లు చేశారు? మా అయితే ఈరోజు చూడండి ఏం టిఫిన్లు చేస్తాను. మనం కూరగాయలు లాస్ట్కి వచ్చే లోపల కొన్ని కొన్ని ఉంటాయి కదా, అందు అలానే అయిందనమాట నాకు కూడా ఈరోజు. ఒక బంగాళదుంప, రెండు మునక్కాయల ముక్కలు, కొన్ని మునక్కాయ ముక్కలు, కొన్ని బఠానీ, ఒక దోసకాయ మిగిలిందండి. నేను అన్నీ కలిపేసి మధ్యాహ్నానికి కర్రీ చేసేసుకుంటాను. ఇప్పుడు చపాతీ లేకుంటుంది మా అబ్బాయి బాక్స్కు, ఇప్పుడు మధ్యాహ్నానికి ఉంటుందని చెప్పేసి అదేవిధంగా నేను పోపు లేకుండా చేస్తున్నా. దానికోసం బంగాళదుంప, మునక్కాడ, బఠానీ, దోసకాయ, టమాటా, ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసుకున్నాండి. ముందు అన్ని కూరగాయలన్నీ వేసుకొని దాని తర్వాత తగినంత కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా నూనె, మన కూరకు సరిపడంత నూనె వేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని గిన్నెకు అటు ఇటు పట్టుకొని కుదిపేద్దామండి. చక్కగా కలిసిపోతుంది, గరిటె పెట్టుకోకుండా ఇలా కుదిపేస్తే చూడండి చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసిపోయాయి అనమాట. ఇప్పుడు సరిపడంత వాటర్ వేసేసుకొని కుక్కర్లో వేసుకుంటే మనకు చక్కగా ఉడికిపోతే మునక్కాడ తొందరగా అవుతుంది, ఎక్కువ టైం పట్టదు. కుక్కర్లో వేసేసి ఒక విజిల్ రానిచ్చి బంద్ చేసుకుందామండి. కొద్దిసేపు సిమ్లో పెడితే సరిపోతుంది. పక్కన కర్రీ పెట్టేస్తాను కదా, ఈ టైము టిఫిన్కి రెడీ చేస్తున్నా. టిఫిన్ ఏంటనుకుంటున్నారు? నిన్న మధ్యాహ్నం అన్నం మిగిలింది, దాన్ని ఎందుకు పడేయటము, అలా అని వెయిట్ చేసి పెడితే తినరు, ఎందుకు వేస్ట్గా పడేసుకోవడం అని చెప్పేసి కొద్దిగా జీరా రైస్ కలుపుదామని చెప్పేసి కొద్దిగా నెయ్యి వేసుకొని, నూనె వేసుకొని, కొంచెం పోపు గింజలు, జీలకర్ర, జీడిపప్పు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కారానికి సరిపడంత వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని చక్కగా వేయించుకొని ఆ తర్వాత అన్నం మనం ఫ్రిడ్జ్లోంచి తీసుకొని వేడి పొడి పొడిగా ఉన్న అన్నం వేసేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టేసాను నైటు, చక్కగా చల్లదనం పోయేంత వరకు వేయించుకుందామండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసుకొని మేము నైట్ రోజు టిఫినే తింటామండి. నిన్నైతే మాత్రం చాలా రోజులైంది ఉప్మా చేయక, నిన్న చేసాం. అయినా సరే మా వాళ్ళు ఎన్ని రోజులకు నెలకు ఒకసారి చేసినా కానీ సరే ఉప్మా లోపల మూడు నాలుగు స్పూన్లు ఇంత ఒక రెండు గంటల కంటే ఎక్కువ తినరండి. ఇష్టపడరు ఎందుకో, ఎంత మంచిగా చేసిన జీడిపప్పు అన్నీ వేసి చేసినా తినరు, ఎందుకో ఏమో ఇష్టం ఉండదు. కానీ ఉప్మా చేసిన రోజు మాత్రం పొద్దున్న చేసినా సాయంత్రం నేను తినాలి, సాయంత్రం చేసినా తెల్లారి నేనే తినాలి, ఇంకా ఇట్లా ఉందా మీ పని అని చెప్పేసి ఈరోజు నేను పొద్దున కూడా అదే పెట్టేస్తాను. నైట్ కొద్ది కొద్దిగా తిన్నారు. నేను కొంచెం జీరా రైస్ కలిపాను కదా, కొద్దిగా జీరా రైసు, రాత్రి ఉప్మా వేడి చేసాను కదా, అది కొంచెం ఇది కొంచెం పెట్టేశానండి. మరి వేస్ట్గా ఎందుకండి, బోల్డ్ రేట్లు ఉన్నాయి, ఎంత చక్కగా ఎంత బాగుంటుందో తెలుసా, టేస్ట్ భలే ఉంటుంది. ఊరి నుంచి తెచ్చుకుంటాం సన్న రవ్వ, గోధుమ రవ్వ సన్నగా బాగుంటుంది. వాళ్ళు టిఫిన్లు తింటున్నారు, వాళ్ళకి అవి చక్కబెట్టేసి ఇచ్చేస్తాను, వాళ్ళు తింటున్నారు. ఈ వైపు మా అబ్బాయికి మధ్యాహ్నానికి బాక్స్కు చపాతి చేస్తున్నాండి. అన్నం తీసుకెళ్ళాడు, మధ్యాహ్నం కూడా చపాతీ పట్టుకెళ్తాడు అనమాట. అందుకని రోజు చపాతీ కంపల్సరీ చేయాలి. అందుకే కర్రీ కూడా కొంచెం అయిపోయింది, గ్రేవీ ఎక్కువ ఉందని చెప్పేసి కొద్దిగా మళ్ళీ బాక్స్లో వేస్తే వానికి లీక్ అవుతుంది కదా అని చెప్పేసి అది కొద్దిగా గ్రేవీ తగ్గేంత వరకు కొంచెంసేపు ఉంచి సిమ్లో పెట్టేస్తే వాటర్ తగ్గిపోతుంది కాబట్టి ఇది గట్టి పడితే కొంచెం బాగుంటుంది. ఒకవైపు చపాతీ చేసుకుంటే కొంచెం లైట్గా వేస్తాను, నూనె అయితే ఎక్కువ వేయను. అది ఎందుకంటే మనం మడతబెట్టి చేసేటప్పుడు నెయ్యి వేసి చేసి మడత పెట్టాను రుద్దాను కదా, ఇప్పుడు పైన కొద్దిగా వేసేసి ఒక్కొక్క చపాతీ చేసి చల్లారి పెడుతున్నా. బాగా చల్లారినాక బాక్స్లో పెట్టామనుకోండి మధ్యాహ్నం తినే టైంకి చక్కగా మెత్తగా బాగుంటాయి. వేడి వేడిగా పెట్టామనుకోండి మెత్తగానే ఉంటాయి, కానీ ఆ వేడికి మనకు ఆ బాక్స్లో మూత పెట్టే లోపల ఇట్లా ఆవిరి పట్టినట్టు అయిపోయి వాటర్ వాటర్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక్కొక్క అయిన చపాతీ అయినట్టు పక్కన చపా ఈ చపాతీ వేసే లోపల అది చల్లారుతుంది కదా, దాన్ని మడతబెట్టి బాక్స్లో పెట్టేసుకోవచ్చు.
ఈ పూట టిఫిన్లు అయితే ఇలా అయిపోయినాయి అబ్బా. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? మిగిలిన వాటితో చేసుకోవాలండి. ఎందుకంటే వేస్ట్గా ఎందుకంటే పడేసుకోవడం. మంచి మన రాత్రి వండుకుందే కదా, ఏమవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇప్పుడు హోటళ్ళకి వెళ్తే వాళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారా? ఎప్పుడెప్పుడో కలిపి పెడుతున్నారు. ఇప్పుడు మన చేత మనం చేసుకునే కాబట్టి ఏం కాదు, వేస్ట్ అయిపు చేసుకోకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేస్తున్న చిన్న వీడియో తీస్తాను. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి.